నమస్కారం. ప్రపంచ హెపటైటిస్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం కాలానుగుణ వైద్యంలో liver ఆరోగ్యం గురించి అవగాహన పెంచుకోవాలి. కానీ మన పురాతన ఆయుర్వేదం ఈ విషయంలో ఎంత గొప్పదో మనం మర్చిపోకూడదు. ఆయుర్వేదంలో కాలేయంను యకృత్ అని పిలుస్తారు. ఇది పిత్తదోషం అధికంగా ఉంటుంది. జీర్ణక్రియ, రక్తశుద్ధి, మల విసర్జన ఇవన్నీ ఈ అవయవం ద్వారానే జరుగుతాయి. కానీ పిత్తదోషం అధికమైతే కాలేయంలో దోషాలు ఏర్పడతాయి. అప్పుడే మనకు హెపటైటిస్ వంటివి వస్తాయి. ఆయుర్వేదం ప్రకారం కొన్ని ఔషధ మొక్కలు కాలేయాన్ని శుద్ధి చేయడంలో మరియు హెపటైటిస్ నివారణలో కీలకంగా పనిచేస్తాయి. మొదటిగా భూమి ఆమ్లకి, ఇది కాలేయ రక్షణకు ఉపయోగపడుతుంది. రెండవది కటుకి, ఇది liver శుద్ధి లోతుగా జరిపి వైరల్ ఇన్ఫెక్షన్స్ ను తగ్గిస్తుంది. మూడవది గుడూచి లేదా తిప్పతీగ, ఇది శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నాలుగు వేప మరియు పసుపు, ఇవి రక్తాన్ని శుద్ధి చేస్తాయి మరియు పిత్తదోషాన్ని తగ్గిస్తాయి. మన liver health కోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనగా ఆహార విహారాల గురించి తెలుసుకుందాం. మొదటగా చక్కటి నిద్ర, శీతలి, అనులోమ విలోమ ప్రాణాయామం చేయడం వల్ల శరీర వేడి తగ్గి liver detoxification గా పనిచేస్తాయి. రెండవది ఆహారం. ఆహారంలో వచ్చేసరికి ఆయిలీ, స్పైసీ ఫుడ్స్ ను అవాయిడ్ చేయాలి. ఎక్కువగా చేదు, కషాయ రసాలను తీసుకోవాలి. హెపటైటిస్ అనేది చికిత్సతో తగ్గించే వ్యాధి మాత్రమే కాదు, జీవన శైలిని మార్చుకోవాల్సిన శ్రద్ధావంతమైన వ్యాధి కూడా. ఆయుర్వేదం సాయంతో మేము వ్యాధిని కాకుండా సమతుల్య జీవనాన్ని లక్ష్యంగా పెట్టుకుంటాము. ఈ వరల్డ్ హెపటైటిస్ డే సందర్భంగా liver ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, జ్ఞానంతో, జీవనశైలి మార్పులతో, ఆయుర్వేద జ్ఞానంతో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Ayur Shastra Deepika ఛానల్.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur Shastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.